విశాఖ జిల్లా గాజువాక నాతయ్యపాలెంలోని విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఎస్ కే యం ఎల్ ధాబా అగ్నికి ఆహుతైంది. దాబా యజమాని మాట్లాడుతూ యథావిధిగా నిన్న రాత్రి కస్టమర్లు వెళ్లిపోయిన తర్వాత దాబాకి తాళాలు వేసి ఇంటికి వెళ్లిపోయామని అన్నారు. నిన్న అర్ధరాత్రి సమయంలో దాబా పక్కనున్నటువంటి వారు దాబాలో మంటలు వస్తున్నాయని ఫోన్ చేశారని అన్నారు. మేము వచ్చేసరికి అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు అని, దాదాపు మొత్తంగా పూర్తిగా కాలిపోయిందని అన్నారు. సుమారు 30 లక్షల వరకు ఆస్తి నష్టం ఉంటుందని చెప్పి దాబా యజమాని తెలిపారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంతో అగ్ని ప్రమాదం జరిగి ఉంటుందని స్థానికులు పేర్కొన్నారు.
పోలీసు కంప్లీట్ చేయండి.
రాసుకున్నారండి రాత్రి వాళ్ళు. వాళ్ళు రాసుకున్నారండి. అలాగే మన ఫైర్ ఇంజిన్ కూడా సర్టిఫికేట్ ఇచ్చారండి.
మీ పేరు పేరండి?
నా పేరు బాబ్జీ అండి. మాది ఎస్ కే యం ఎల్ ధాబా మెస్ అండి.
ఎన్నాళ్ళు నడుపుతున్నారు ఇక్కడ?
సుమారు 18 సంవత్సరాలు బట్టి సార్.
ఇప్పుడు ఇలాగ అయిందండి. ఇప్పుడు నేను
ఎప్పుడూ లేదు సార్, ఇదే ఫస్ట్ టైం అండి. హుద్హుద్ తుఫాన్కి ఒకసారి ఎగిరిపోయింది. అప్పుడు బాగా అంతా ప్రకృతి ధర్మం, మనం ఏం చేయలేము. మొత్తం మీద కరెంట్ వల్ల కాలిపోయింది సార్. రాత్రి 11 గంటలు మేము షాప్ కట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాం సార్. ఇంటికి కట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత షార్ట్ అయిపోయిందని చెప్పి ఎవరో ఫోన్ చేశాడు కుర్రోడు. అప్పుడు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేటప్పటికి పోలీసులు వచ్చారండి. తర్వాత ఫైర్ ఇంజిన్ వచ్చింది. వచ్చి ఆపేశారు సార్. మొత్తం సగం వరకు కొన్ని కంట్రోల్ చేశారు, కొన్ని చేయలేకపోయారు. బాగా ఆస్తి నష్టం అయితే కిరాణా మొత్తం తగలడిపోయింది సార్.
సుమారు ఎంత ఉంటుందండి?
దగ్గర దగ్గర 28 లక్షలు 30 లక్షలు చిల్లర ఉంటుంది సార్ మొత్తం నా స్టాక్ అంతా. పండగ దాకా ఒకసారి తెచ్చుకుంటున్నాను, మొత్తం పోయింది, కాలిపోయింది.
అనుమానం ఏముందా మీకు ఏమైనా?
లేదు సార్, ఇక్కడ నా మీద అనుమానించే వాళ్ళు ఎవరు లేరు సార్. ఈ కరెంట్ వల్ల కానీ తప్పితే ఎవరు నాకు అలా ఏది చేసేవాళ్ళు లేరండి ఇక్కడ.